Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి IGI aviation అనే సంస్థ నుంచి 1074 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. వేరియస్ ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎయిర్పోర్ట్లో ఈ జాబ్స్ అనేవి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. జాబ్ పొజిషన్ వచ్చి ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీనికి అప్లై చేసుకోవడానికి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దానికన్నా ఎక్కువ ఇంటర్మీడియట్ లేదా దానికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. 10th pass అయ్యింది, ఇంటర్మీడియట్ ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ డిప్లొమా కానీ వీళ్ళందరూ కూడా దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక శాలరీస్ విషయానికి వస్తే మనకి 25,000 నుంచి 35,000 వరకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంత వేరియేషన్ ఎందుకుంది, 25,000 35,000 ఏదో ఒకటి చెప్పుని మీకు డౌట్ అనేది రావచ్చు. సో మీరు వర్క్ చేసే ఎయిర్పోర్ట్ని బట్టి మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అది. ఇక బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఏవియేషన్ లేదా ఎయిర్లైన్ సర్టిఫికేట్ లేదా డిప్లొమా not required అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో మనకి బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇంటర్మీడియట్ కానీ లేదా అంతకన్నా ఎక్కువ డిగ్రీ, డిప్లొమా, పీజీ ఇవి ఉంటే సరిపోతుంది. మనకి ఏవియేషన్ సర్టిఫికేట్ కానీ డిప్లొమాలో మనకి ఏవియేషన్లో డిప్లొమాలో కానీ ఎటువంటి అవసరము లేదు. ఓకే, అది మీరు క్లియర్గా మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఇంకా ఏమన్నారంటే మనకి ఇక్కడ 12th class results awaited candidates may also apply. అంటే ఇంటర్మీడియట్ ప్రస్తుతం అప్లై ఎవరికైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇయర్లో 2024లో ఎవరికైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతుందో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. బట్ మనకి 18 ఇయర్స్ అనేది ఇక్కడ ఇచ్చారు, అది ఒకసారి మీరు చూసుకోండి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే వాళ్ళకి 17 సంవత్సరాలే ఉంటుంది ప్రస్తుతానికి. ఎవరికైనా 18 సంవత్సరాలు ఉంటే కూడా వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఒకటి కండక్ట్ చేస్తారండి. ఆ రిటర్న్ ఎగ్జామినేషన్లో మీరు క్వాలిఫై అయితేనే మీకు జాబ్ అనేది ఇస్తారు. ఈ ఎగ్జామినేషన్ అనేది 100 మార్కులు కండక్ట్ చేస్తారు. మనకి 90 మినిట్స్ టైం అనేది 1.5 అవర్ టైం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సిలబస్ ఏముంటుంది అంటే మొత్తం 4 పార్ట్లుగా సిలబస్ని డివైడ్ చేశారు. ఒకటి జనరల్ అవేర్నెస్ 25 క్వశ్చన్స్ ఉంటుంది, 25 మార్కులు. ఏవియేషన్ నాలెడ్జ్, ఇక్కడ ఏవియేషన్ నాలెడ్జ్ అంటే మీరు ఏమో పెద్ద ఇదిగా అనుకోవద్దండి, కష్టతరంగా ఉంటుంది అనుకోవద్దండి. బేసిక్ నాలెడ్జ్ అనేది అడుగుతారండి ఏవియేషన్కి సంబంధించి. మనకి ఎయిర్పోర్ట్స్ ఉంటాయి కదా, అవి ఏ రాష్ట్రంలో ఏ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, ఎక్కువ ఎయిర్పోర్ట్స్ ఏ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే మనకి ఏవియేషన్లో మనకి ఈ దీనికి సంబంధించి ఫ్లైట్స్కి సంబంధించి బ్లాక్ బాక్స్ అంటే ఏంటి, లాటిట్యూడ్ అంటే ఏంటి, లాంగిట్యూడ్ అంటే ఏంటి, ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ అనేవి మనకి ఈ ఏవియేషన్ నాలెడ్జ్లో అడగడం అనేది జరుగుతుందన్నమాట. Okay, so next English knowledge అనేది 25 మార్క్స్ 25 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ రెండు కలిపి 25 క్వశ్చన్లు 25 మార్కులకు ఉంటుంది. టోటల్ 100 మార్కులకి ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు.
ఇక సిలబస్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ఏం సిలబస్ ఉంటుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి మెయిన్గా చూసుకుంటే క్వశ్చన్స్ వచ్చి మనకి directions, decoding, analogy, directions already చెప్పాను, similarities and differences, jumbling, problem solving, verbal and non verbal సంబంధించినటువంటి రీజనింగ్ క్వశ్చన్స్, క్యాలెండర్, క్లాక్స్ ఇవన్నీ కూడా మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి రావడం జరుగుతుంది. ఇక జనరల్ ఇంగ్లీష్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే vocabulary, grammar, sentence structure, synonyms and antonyms, correct usages ఇవన్నీ కూడా. అలాగే మనకి ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాని కింద క్వశ్చన్స్ వచ్చి దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. అది కూడా మనకి జనరల్ ఇంగ్లీష్లో ఉంటుంది. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి మనకి అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి సోషల్ స్టడీస్ కానివ్వండి, history, geography, art and culture, civics, ఎకనామిక్స్కి సంబంధించి జనరల్ సైన్స్, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఇవన్నీ కూడా మనకి ఇంటర్మీడియట్ స్టాండర్డ్ వరకు ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏవియేషన్ నాలెడ్జ్. నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఏవియేషన్ నాలెడ్జ్ ఏం అడుగుతారు అని. ఇండియన్ ఏవియేషన్ సంబంధించి ఎయిర్పోర్ట్ నేమ్స్ చూడండి. ఇక్కడ మనకి కొన్ని రీసెంట్గా ఎయిర్పోర్ట్ నేమ్స్ అనేవి కొత్తగా కొందరు పేర్లు ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు కానివ్వండి, గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు కానివ్వండి, కొన్ని రీసెంట్గా పేర్లు పెట్టుంటారు, అలాంటివి అడగడం అనేది జరుగుతుంది. కొన్ని రీసెంట్గా పేర్లు కూడా మార్చి ఉంటారు ఎయిర్పోర్ట్స్కి, అలాంటివి అడగడం జరుగుతుంది. అలాగే ఎయిర్పోర్ట్ టర్మినాలజీస్ అని ఇవ్వడం జరిగింది. ఎయిర్పోర్ట్ టర్మినాలజీస్ అంటే మనకి ఈ ఏవియేషన్కి సంబంధించి కొన్ని టర్మినాలజీస్ ఉంటాయి. ఆ వర్డ్ చెప్తే మనం దానికి ఎలాబొరేట్ చేసుకోవాలి, అలాంటివి అడుగుతారు. కాక్పిట్ అంటే ఏమిటి, బ్లాక్ బాక్స్ అంటే ఏమిటి, లాంగిట్యూడ్, లాటిట్యూడ్, ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ అనేవి మనకి ఎయిర్పోర్ట్ టర్మినాలజీస్లో ఉంటాయి. నెక్స్ట్ సివిల్ ఏవియేషన్ సంబంధించి ఎయిర్పోర్ట్ కోడ్స్ అనేవి కొన్ని ఉంటాయి, దానికి మీకు బుక్ దొరుకుతుంది. సో ఆ బుక్ అనేది కూడా మీరు తీసుకొని చదువుకోవచ్చు. అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా దీంట్లో అడుగుతారు, మాకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది 100 ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి అంటున్నారు, అది మనకు తెలిసిందే. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ అనేది ఉంటుంది. నెక్స్ట్ 12th స్టాండర్డ్లో మనకి ఉంటుంది. నెక్స్ట్ బైలింగ్వల్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారండి. బైలింగ్వల్ అంటే ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే క్వశ్చన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ నో నెగిటివ్ మార్కింగ్ అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు కాబట్టి మీరు అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని స్టేట్స్ని కలిపి కొన్ని ఎగ్జామ్ సెంటర్స్ అని ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణకైతే విశాఖపట్నం, చెన్నై, మదురై, హైదరాబాద్ ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో రెండింటిలో కూడా మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇచ్చారు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్స్ ఏ ఏ స్టేట్స్ వాళ్ళకి ఎక్కడ ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఈ స్టేట్లలో కానీ ఉంటే అక్కడే మీరు ఎగ్జామినేషన్ అనేది రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కర్ణాటకలో ఉన్నారనుకోండి, మీరు బెంగళూరులోనే ఎగ్జామ్ సెంటర్ అనేది చూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఛాన్సెస్ అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెలక్షన్ విషయానికి వస్తే మనకి Candidate has to first appear for the written test అంటున్నారు. ఫస్ట్ మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్కి ఫస్ట్ మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. దీని తర్వాత ఎవరైతే ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలవడం అనేది జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూలో డేట్ అండ్ టైమింగ్ అనేది మీకు మెన్షన్ చేస్తారు. తర్వాత వాళ్ళు మీకు కాల్ లెటర్ పంపిస్తారు. మీరు ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ డేటు టైం అనేది కాల్ లెటర్లో పంపించడం అనేది జరుగుతుంది. దీని తర్వాత మనకి పర్సనల్ రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. దీని తర్వాత మీకు జాబ్ అనేది మెడికల్ టెస్ట్ కండక్ట్ చేసి జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అంటే అప్లై చేసే లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. 350 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇక డేట్స్ విషయానికి చెప్తాను, నేను డేట్స్ చెప్తాను లాస్ట్లో. ఇక కొన్ని జనరల్ కండిషన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ జనరల్ కండిషన్స్ ఏంటి అంటే, బిఫోర్ అప్లయింగ్ మీరు నోటిఫికేషన్ సంబంధించి ఫస్ట్ పేజ్ నుంచి ఫస్ట్ పేజ్లో ఉన్నటువంటి ఫస్ట్ పాయింట్ నుంచి లాస్ట్ పేజ్లో ఉన్నటువంటి లాస్ట్ పాయింట్ వరకు కూడా మీరు క్లియర్గా అడ్వర్టైజ్మెంట్ చదువుకోండి కేర్ఫుల్గా. నెక్స్ట్ ఈ ఆన్లైన్లో అప్లై అయ్యేటప్పుడు మనకి ఒక అప్లికేషన్ మాత్రమే సబ్మిట్ చేయాలి, రెండు మూడు చేస్తే రిజెక్ట్ చేయడం జరుగుతుంది అని కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ కంటే ముందే అప్లై చేసుకోవాలని ఇవన్నీ కూడా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనకి ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అయితే మీకు టీఏ కానీ డిఏ కానీ ఇవేమో మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మొబైల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్ కానీ ఎగ్జామినేషన్ సెంటర్స్కి అలో చేయమని ఇవన్నీ కూడా మనకి బేసిక్స్ అన్నింటిలో కూడా ఉంటాయి. ఓకే, సో ఇక దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మీరు డేట్స్ అనేవి మనకి ఇక్కడ ఇచ్చారు. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే 22 మే 2024 తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఎగ్జామినేషన్ డేట్ రిలీజ్ అయితే మన వాట్సాప్ ఛానల్ ఏదైతే ఉందో అందులో నేను మీకు తెలియజేస్తాను. ఎగ్జామినేషన్ డేట్ కానివ్వండి, రిజల్ట్స్ కానివ్వండి, సిలబస్ PDF కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో వస్తాయి. కాబట్టి మీరు వాట్సాప్ ఛానల్లో ఫాలో అయితే ఇలాంటి అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా పొందుతారు అన్నమాట. ఇక మొత్తం 1074 వేకెన్సీ అనేది దేశవ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి IGI aviation services private limited నుంచి రావడం అనేది జరిగింది. ఇవి గవర్నమెంట్ జాబ్స్ కాదు, అవి మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. శాలరీ మాత్రం మనకి 25,000 నుంచి 35,000 మధ్యలో ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.